విశాఖ వేదికగా జరిగిన భాగస్వామ్య సదస్సు విజయవంతమైందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడుతో కలిసి అశోక్ బంగ్లాలో కేకు కోసి సంబరాలు చేసుకున్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ గుర్ల మండలంలో వేల కోట్ల రూపాయలతో ఉక్కు కర్మాగారం ఏర్పాటు కానుందని చెప్పారు. దీంతో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని, పరిసర ప్రాంతాలు అన్ని విధాలా అభివృద్ధి చెందుతాయని అన్నారు. పరిశ్రమలకు తమ ప్రభుత్వం రెడ్ కార్పెట్ వేస్తోందన్నారు. 13.25 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతో 16 లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయన్నారు. మార్క్ఫెడ్ చైర్మన్ కర్రోతు బంగారాజు, జడ్పీటీసీ మాజీ సభ్యుడు శ్రీధర్, తెలుగుదేశం పార్టీ నెల్లిమర్ల మండలాధ్యక్షుడు కనగల ఆనంద్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
విజనరీ ఉంటుంది. ఆయన విజన్కి అనుగుణంగా ఎవరైతే స్టెప్స్ తీసుకుంటారో వాళ్ళందరూ కూడా బాగుపడ్డారు. 30 సంవత్సరాల క్రితం IT ఇండస్ట్రీలోకి IT industry Hyderabad పెట్టేటప్పుడు, లేదా బయోటెక్నాలజీ పార్క్స్ జెనోమ్ వ్యాలీ పెట్టేటప్పుడు కానీ, ఫార్మసీ పార్క్ పెట్టేటప్పుడు కానీ, డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైవేట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ఆయన ఇచ్చినటువంటి పిలుపుని ఆహ్వానం తీసుకొని ఆ రోజు చాలా మంది వైజాగ్ హైదరాబాద్లో పెట్టుబడి పెట్టారు. ఆయన ఆహ్వానం మేరకే వైజాగ్లో కూడా పెట్టుబడులు పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈరోజు మంచి సిచ్యువేషన్లో ఉన్నారనే సంగతి 10 మంది చెప్పుకోవడం వల్ల ఈరోజు ఆంధ్రాకి ఒక స్పెషల్ బ్రాండ్ మన గౌరవ ముఖ్యమంత్రి గారు. అంతేకాకుండా మన యువ నాయకులు నారా లోకేష్ గారు అధ్యక్షతన వహిస్తున్నటువంటి 20 lakh job committee ఏదైతే ఉందో పూర్తి స్థాయిలో అందరూ కూడా 10 మందికి మాట్లాడడం, అందుబాటులో ఉండడం, ప్రతి ఇండస్ట్రీస్ని కూడా జాగ్రత్తగా ఇండస్ట్రీ పెట్టే దశగా తీసుకెళ్ళడానికి పూర్తి స్థాయిలో కష్టపడేది అంతా కూడా ఒక ట్రాక్షన్, ఒక మంచి విషయం అనేది మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా ఈరోజు ఇంత సభ జరిగి ఇంత పాజిటివిటీ వచ్చి ఈరోజు చిన్నపిల్లలు ఎవరైతే ఎంబీఏ గ్రాడ్యుయేట్స్ వచ్చారో వాళ్ళు కూడా ఈరోజు చాలా ఆనందించారు. మన భవిష్యత్తు ఇలా ఉంటుందా, మన భవిష్యత్తు రానున్న రోజుల్లో మనకి ఇలాంటి మంచి భవిష్యత్తు కల్పిస్తున్నటువంటి ప్రభుత్వం మంచి ప్రభుత్వం అనే విషయాన్ని కూడా వాళ్ళు అభినందిస్తున్న తరుణ్ నేను నిన్న చూశాను.